హబీబీ, హైదరాబాద్లో వర్షం పడుతుంది, అందుకే గ్లాస్ పైన వాటర్ డ్రాప్స్తో వీడియో కొంచెం క్లియర్గా లేదు. బయటకు వెళ్ళి తుడుద్దామంటే ఇది కార్ కూడా కాదు, అలాగని దీని విండో కిందకి దిగదు. మనకి లోపల నుండి కనిపిస్తున్న విండో ప్లాస్టిక్ టైప్ ఉంటుంది, బట్ బయట ఇంకో విండో ఉంటుంది, అది గ్లాస్ ఏమో అని అనుకుంటున్నాను. నాకు కూడా అంత ఐడియా లేదు, బట్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ ఏరియా అంతా కూడా ఇండిగోకి అలాట్ చేసినట్టున్నారు, అందుకే అన్నీ కూడా ఇండిగో ఫ్లైట్స్ ఉన్నాయి. ఫ్లైట్సే కాదు, trucks, tractors, loaders, fuel tankers, ఇంకా చాలా ఎక్విప్మెంట్ ఇక్కడే ఉన్నది. ఇంకా చూసుకుంటే బస్సెస్, వాక్వే లాడర్స్ అన్నీ ఉన్నాయి. ఫ్లైట్ వచ్చిన వెంటనే ఇక్కడ నుండి అన్నీ కూడా మూవ్ చేస్తూ ఉంటారు. ఆ ఫ్లైట్కి ఏవేవైతే అవసరం ఉన్నాయో ఆ ఎక్విప్మెంట్ అంతా ఫ్లైట్ చుట్టూ పెట్టి క్లీనింగ్ చేసేవాళ్ళు క్లీనింగ్ చేస్తారు, ఫ్యూయల్ ఫిల్ చేసేవాళ్ళు ఫ్యూయల్ ఫిల్ చేస్తారు. అలాగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఏరియా అయితే చాలా పెద్దగా ఉన్నది. దీని తర్వాత పోర్షన్ వచ్చేసి స్పైస్ జెట్కి అలోకేట్ చేసినట్టున్నారు. వాళ్ళ ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉంది. ఫ్లైట్స్ కూడా ఇక్కడ పార్కింగ్ చేసి ఉన్నాయి. చిన్న ఫ్లైట్ అలాగే పెద్ద ఫ్లైట్ రెండు కూడా పక్క పక్కనే పార్క్ చేశారు. చూడండి ఎంత బాగుందో చూడడానికి. ఇక్కడతోటి పార్కింగ్ అలాట్మెంట్ స్పేస్ పూర్తయిపోయింది. వర్షం మామూలుగా పడట్లేదు, మొత్తం వ్యూ అంతా మాయమైపోయింది. ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది అది చూడండి. అది అక్కడ లాంగ్లో ఒక లుక్ వేయండి, ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది చూడండి. వెదర్ కండిషన్ బాగా లేనప్పుడు ఫ్లైట్ ల్యాండ్ చేయటం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, ఎందుకంటే విజిబిలిటీ ఉండదు కాబట్టి. ఇండిగో ఫ్లైట్ ల్యాండ్ అయిపోయింది. నెక్స్ట్ మనం రెడీగా ఉండాలి టేక్ ఆఫ్కి. Okay, bye, take care.